ఒక ఊర్లో అంట ఒక దొంగతనం జరిగింది. జరిగినప్పుడు ఆ ఊర్లో వాళ్ళు అందరూ కూడా ఈ దొంగతనం ఎవరు చేశారా ఎవరు చేశారా అని అనుకుంటా ఉన్న టైంలో ఒక వ్యక్తి వచ్చి నాకు ఒక వ్యక్తి మీద అనుమానం ఉంది అని చెప్పి అన్నాడు. ఎవరు అని అడిగితే ఇదిగో పలానా రాజేష్ అనే వ్యక్తి దొంగతనం చేస్తుండొచ్చు, ఎందుకంటే అతను ఇంతకుముందు దొంగతనం చేసే అలవాటు ఉంది కనుక ఈ దొంగతనం కూడా తనే చేస్తుంటాడని చెప్పి తను ఆ యొక్క అనుమానాన్ని వ్యక్తపరుస్తూ తను లేనిపోనివి కూడా అతని మీద చెప్తా ఉన్నప్పుడు పోలీసులు సరే అనుమానించడానికి ఇంకెవరు లేరు, ఈ వ్యక్తి మీద ఒక అలిగేషన్ వచ్చింది కాబట్టి ఆ వ్యక్తిని తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టారు. పెట్టి కోర్టులో తను సబ్మిట్ చేసినప్పుడు అతనికి ఒక రెండు సంవత్సరాల శిక్షను విధించారు. విధించినప్పుడు ఆ టూ ఇయర్స్ తను ఆ యొక్క జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండగానే తన భార్య కోర్టులో మళ్ళీ రిటర్న్ ఒక కేసు వేసి తన భర్తకి ఆ దొంగతనానికి ఏ సంబంధం లేదని చెప్పి తను ప్రూవ్ చేసింది. ప్రూవ్ చేసినప్పుడు వెంటనే ఆ కోర్టు తిరిగి మళ్ళీ క్షమాపణ చెప్పి అతన్ని ఆ రెండు సంవత్సరాలు అవ్వకుండానే సంవత్సరంన్నరకి తను రిలీజ్ చేశారు. రిలీజ్ చేసి ఇప్పుడు ఎవరైతే ఇతని మీద ఆ యొక్క అలిగేషన్ వేశారో అతను పిలిపించారంట. పిలిపించి ఎందుకని నువ్వు ఇతని గురించి అలిగేషన్ చెప్పావు, ఎందుకని ఇతని మీద చెప్పావు అంటే, ఆ లేదు ఏదో సరదాగా చెప్పాను, అంటే నాకు డౌట్ వచ్చింది కాబట్టి చెప్పాను అని అంటే, నీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి అన్నారంట. అంటే నా దగ్గర ఏ ప్రూఫ్లు లేవు, ఊరినే తన మీద నాకు అనుమానం వచ్చి చెప్పాను అంతేగాని నాకు ఇంకేదీ లేదు అని అన్నాడంట. ఆ తర్వాత తన గురించి చుట్టుపక్కల వాళ్ళందరిని ఎంక్వైరీ చేస్తే అప్పుడు మిగతా వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే అతనికి నోటితోలండి, తను ఏం చెప్పి ఏ తను ఎప్పుడు కూడా ఇక్కడ మాటలు అక్కడ అక్కడ మాటలు ఇక్కడ చెప్తూ ఉంటాడు, తన వల్ల అందరికీ నష్టమే తప్ప ఎవరికి కూడా ఎటువంటి లాభము లేదు, కానీ ఈ దొంగతనంలో తను చెప్పింది నిజమేమో అని అనుకున్నాము అని అన్నారు. అయితే ఆ జడ్జి పిలిచాడంట. పిలిచి ఒక పని చేయి, నేను చెప్పింది కనుక నువ్వు చేయకపోతే కనుక ఆ వ్యక్తికి విధించిన ఆ శిక్ష నేను నీకు విధించాల్సి వస్తుంది అన్నాడు. ఆ వ్యక్తి అన్నాడు, అయ్యా చెప్పండి ఏం చేయమంటారు అని అంటే, సరే నువ్వు ఇప్పుడు వరకు ఎవరెవరి దగ్గర అయితే లేదా ఎవరెవరి గురించి అయితే ఏమేం మాటలు నువ్వు రూమర్స్ స్ప్రెడ్ చేసావో అవన్నీ కూడా ఒక పేపర్ మీద రాయన్నాడంట. అయితే కూర్చొని అక్కడే కోర్టులో కూర్చొని రాపిచ్చారు. మొత్తం ఆ పేపర్ నిండిపోయింది, రెండో పేపర్ తెప్పించారు, రెండో పేపర్ నిండిపోయింది, గుర్తున్నంత వరకు కూడా మొత్తం రాశాడు. ఒక త్రీ పేపర్స్ అయినాయి. ఇప్పుడు ఆ జడ్జి అన్నాడంట, ఇవన్నిటిని కూడా చింపేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఇవన్నిటి కూడా నువ్వు చింపేసి ఇంటికి వెళ్ళిపో అన్నాడు. ఈయన సంతోషంగా చింపేశాడు. ఇప్పుడు ఆ జడ్జి అన్నాడు, నువ్వు ఇంటికి వెళ్తా వెళ్తా ఆ పేపర్ను దారిలో జల్లుకుంటూ వెళ్ళు అన్నాడు. ఎలాగో చింపేశావు కాబట్టి ఎవరికి చదవడం కుదరదు కాబట్టి అలా జల్లుకుంటూ ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళేలోపు మొత్తం అయిపోవాలన్నాడు. కానీ ఇంటికి నడుచుకుంటూ వెళ్ళాలన్నాడు. సరే అని చెప్పి ఆ వ్యక్తి మా వదిలేశారు, అదే గొప్ప భాగ్యం అని అనుకుని ఆ పేపర్ను ఇసురుకుంటూ ఇసురుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడంట. ఇంటికి వెళ్ళిన తర్వాత మరుసటి రోజు జడ్జి పిలిపి పెట్టాడు, అతను తీసుకురానని. అతన్ని కోర్టుకు తీసుకొచ్చిన తర్వాత సార్ ఏంటి సార్ మళ్ళీ పిలిచారని అంటే అప్పుడు జడ్జి అన్నాడంట, నిన్న ఏ పేపర్లు అయితే విసిరేసావో వెళ్ళి ఆ పేపర్లన్నీ కూడా తీసుకురా అన్నాడంట. వెంటనే అతను అన్నాడు, సార్ అది ఎలా కుదురుతుంది, నేను వేసిన పేపర్లు ఎక్కడికో చెదిరిపోయి ఉంటాయి, గాలికి ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటాయి, మళ్ళీ వాటిని ఎలా తీసుకురమ్మంటారంటే అప్పుడు ఆ జడ్జి అన్నాడు, నిజమే కదా, నువ్వు పడేసిన పేపర్లు నువ్వు ఎలా అయితే తీసుకురాలేకపోతున్నావో, మరి నువ్వు సరదాగా విసిరిన ఆ మాటలను ఎవరికి ఏ హాని చేయట్లేదులే అని అనుకుంటూ నీ సంతోషం కోసం, నీ ఆనందం కోసం, నీ పర్సనల్ సాటిస్ఫాక్షన్ కోసం నువ్వు ఇతరుల గురించి మాట్లాడిన ఆ లూజ్ టాక్స్ అన్నీ కూడా అవి ఎవరికి హాని కలగలేదు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఎంతోమందికి అవి హాని కలిగించాయి, ఎంతోమందిని అవి బాధించాయి, ఎన్నో కుటుంబాలని అవి విరగొట్టాయి, ఎంతోమంది భార్యాభర్తలు అవి వేరు చేసాయి. ఈ రోజున అందుట్లో ఒక రిజల్ట్ ఏంటంటే, నువ్వు చెప్పిన అబద్ధాన్ని బట్టి, నువ్వు చెప్పిన రూమర్ని బట్టి నీ వల్ల మరొక వ్యక్తి సంవత్సరన్నర పాటు జైల్లో ఉన్నాడు. తన ఉద్యోగం పోయింది, తన కుటుంబానికి ఉపాధి పోయింది, సంపాదించుకునే అవకాశం పోయింది, తన మీద ఒక దొంగ అనే ముద్ర పడింది. ఈ రోజున అటువంటి మాటలు నువ్వు చేసినందుకు గాను నీకు రెండు సంవత్సరాల జైలు శిక్షను నేను విధిస్తున్నాను ఆ యొక్క అని చెప్పి ఆ జడ్జి తన్ని ఆ యొక్క శిక్షను తనకి విధించాడు. ఈ రోజున దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనం కూడా మన నోటి నుంచి వచ్చే మాటలన్నీ కూడా శుభవచనంలో అయి ఉండాలి. ఎప్పుడు కూడా ఇతరులకు మేలు కలిగే మాటలే అయి ఉండాలి, ఇతరులకు ప్రయోజనకరంగానే ఉండాలి. అంతేగాని ఏదో సరదా కోసం ఎక్కడో విన్నది, ఎక్కడో చూసింది, లేదంటే కనుక ఇంకెక్కడో జరిగిందని ఎవరో చెప్పింది నువ్వు ఇంకొంచెం దానికి పెప్పర్ యాడ్ చేసి పది మందికి చెప్పేవాడిగా నువ్వు ఉండకూడదు. దేవుడు నీ నోటిని ప్రయోజనకరంగా వాడమని నీతో చెప్తున్నాడు. ఇక్కడ మనం బైబిల్లో James chapter one verse twenty సిక్స్లో ఒక మాట ఉంటుంది, those who consider themselves religious and yet do not keep a tight rein on their tongue deceive themselves and their religion is worthless. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాని వలె అనుకొని ఎడల వాని భక్తి వ్యర్థమే. దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నువ్వు భక్తి గలవానివి అని అనుకుంటున్నావు, భక్తి గల దానివి అనుకుంటున్నావు, భక్తి గల వాడివి అని అనుకుంటున్నావు, కానీ నీ నోటికి గనక కళ్ళెము పెట్టుకోకపోతే గనక నీ భక్తి వ్యర్థమే, నువ్విచ్చే దశంభాగం వ్యర్థమే, నువ్విచ్చే కానుకలు వ్యర్థమే, నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చి గంటల గంటల సమయం గడిపేది వ్యర్థమే, నువ్వు పాటలు పాడేది, ప్రార్థన చేసేది అన్నీ వ్యర్థమే. ఎందుకంటే నీ నోటికి నీ నాలుకకు ఎట్లాంటి హద్దు లేదు కనుక. ఈ రోజున దేవుని బిడ్డలుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. లోకానికి మనకి చాలా వ్యత్యాసం ఉంది. లోకం నుంచి దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు, అవునా? Are you not a chosen person? Are you not are you not a man of God? నువ్వు దేవుని బిడ్డవు కాదా? దేవుని చేత సంపాదించబడిన బిడ్డవు కాదా? నీ కొరకు దేవుడు రక్తం కార్చలేదా? దేవుని యొక్క సన్నిధిలో నువ్వు పాపమును ఒప్పుకొని బాప్తిసం తీసుకొని నువ్వు నూతన సృష్టిగా మార్చబడలేదా? అయినప్పటికీ కూడా ఇంకా నీలో ఆ పాత స్వభావం ఉంటూ ఇంకా నువ్వు ప్రతిరోజు కూడా నీ నాలుకను చాలా విచ్చలవిడిగా వాడుతూ అనేకులకు హాని కలిగించేలాగా నువ్వు ఒకవేళ మాట్లాడుతున్నావేమో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు మొదలుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించు, ప్రభువా, నా నోటి ద్వారా, నా నాలుక ద్వారా ఎవరికి నేను హాని చేస్తాను, ఎవరికి నేను నష్టాన్ని కలిగించాను, దయచేసి దానికి నూరంతల మేలును కలిగించేవాడిగా దేవుడు నన్ను మార్చేయ్య అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఈ రోజును ప్రారంభించండి. Have a blessed day.